Welcome to Aasaan life. ఈరోజు నైన్త్ డే, మూడు వందల అరవై ఐదు రోజుల ఛాలెంజ్లో మనము సూర్య నమస్కారాల వల్ల ఫస్ట్ మనకి డైజెస్టివ్ సిస్టమ్ మీద ఎఫెక్ట్ చూపుతుంది. ఎందుకంటే సోలార్ ఫ్లక్స్ ఏదైతే ఉందో నాభి దగ్గర, నాభి ప్రాంతంలో ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతం అంతా యాక్టివేట్ అవుతుంది. ఇంటెస్టైన్ కావచ్చు, స్మాల్ అండ్ లార్జ్ ఇంటెస్టైన్ కావచ్చు, ప్యాంక్రియాస్ కావచ్చు, తర్వాత వచ్చేసి మన అన్నవాహిక కావచ్చు, ప్రతి ఒక్కటి ఆ డైజెస్టివ్ సిస్టము మంచిగా యాక్టివేట్ అవుతుంది. అసిడిటీ అనేది పూర్తిగా ఎరాడికేట్ అవుతుంది. మంచిగా ఆహారం అరుగుతుంది, మంచిగా శోషించబడుతుంది. అంటే మనం తీసుకున్న ఆహారం బ్లడ్లో మంచిగా జీర్ణమయ్యి బ్లడ్లో కలుస్తుంది. ఎప్పుడైతే బ్లడ్లో కలుస్తుందో సూర్య నమస్కారాల వల్ల ప్రతి కణానికి అది చేరుతుంది. అంటే ఎనర్జీ ఆటోమేటిక్గా ఉత్పన్నం అవుతుంది. ఎప్పుడైతే ఎనర్జెటిక్గా ఉంటామో ఎక్స్క్రీటరీ సిస్టమ్ కూడా అంతే బాగా పనిచేస్తుంది. మనం ఇన్హలేషన్గా అంటే రెస్పిరేటరీ సిస్టమ్, ఎక్స్క్రీటరీ సిస్టమ్ ఏదైతే ఉందో వ్యర్థాలని బయటకు పంపించే, అంటే వన్స్ శక్తి మనకు అంది ఎక్స్క్రీటరీ సిస్టమ్ బాగా పనిచేసినప్పుడు ఆటోమేటిక్గా క్లీన్ అవుతుంది బాడీ. క్లీన్ అవుతున్న మరుక్షణం ఏమవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ మనం ఇప్పుడు దాకా అక్యుములేట్ అయిన సంవత్సరాల తరబడి బాడీలో ఉన్న పదార్థాలన్నీ అక్యుములేట్ అయ్యి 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 టాక్సిన్స్ అన్నీ, రొమటాయిడ్ ఆర్థరైటిస్ రావటం, డయాబెటీస్ రావటం, ఇంకా ఇంకా తలనొప్పి రావటం, ప్రతి ఒక్కటి ఇవన్నీ నిదానంగా ఎరాడికేట్ అవుతూ ఒక తొంభై రోజుల్లో పూర్తిగా సంపూర్ణంగా ఆరోగ్యంగా తయారవుతాం. అంటే డైజెస్టివ్ సిస్టము మంచిగా ఫస్ట్ యాక్టివేట్ అయ్యే సిస్టమ్ ఏదైతే ఉందంటే అది డైజెస్టివ్ సిస్టమే. మీకు ఏదన్నా అసిడిటీ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ సూర్య నమస్కారాలు నిదానంగా చేయటం స్టార్ట్ చేయండి. ఒక్క వన్ మంత్లో మీరు రిజల్ట్ చూస్తారు. నన్ను ఫాలో అవ్వండి, ప్రతి ఒక్కరికి ఉపయోగం అవుతుంది, ఉపయుక్తం అవుతుంది ఈ ఛానల్. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని కొట్టండి. అప్పుడు మీకు ప్రతిరోజు లైవ్, ప్రతిరోజు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. aasaan life అంటే ఓన్లీ ఆరోగ్యానికే కాదు, అంటే ప్రశాంతమైన జీవితాన్ని ఎందుకు బదనాం చేసుకుంటున్నాం అనేది చెప్పబోతుంటాం దీనిలో. అంటే ఫస్ట్ ఆరోగ్యం, తర్వాత ఆర్థిక పరిస్థితులు, తర్వాత మానసిక పరిస్థితులు, అన్నిటి గురించి. అంటే నేను ఇటువంటి స్ట్రగుల్స్ నుంచి వచ్చిన వాడిని. ఈ రెండు గత రెండు సంవత్సరాలుగా పీక్ స్టేజ్లో నుంచి ఇప్పుడు ఇప్పుడు బయటపడుతూ వీటి నుంచి ఎలా బయటపడాలనేది నేను పూర్తిగా వివరాలు ఇస్తాను. నా ఏజ్ గ్రూప్ ఏదైతే ఉందో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు సంవత్సరాలు ఉండే అంటే డిపెండబుల్ పర్సన్స్ కుటుంబంలో ఎవరైతే ఉంటారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఈ ఛానల్ ఉపయోగపడుతుంది. Thank you. Follow అవ్వండి, సూర్య నమస్కారాలు చేయండి, ఆరోగ్యంగా ఉండండి. Thank you.